Welcome. ఈ సెషన్ నందు ప్రీవియస్ పేపర్స్లో ఇవ్వబడిన కంప్యూటర్స్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుందాము. ఈ కంప్యూటర్ క్వశ్చన్స్ రైల్వే ఎగ్జామ్స్లో కానీ, నెట్, సెట్, అదర్ ఎగ్జామ్స్లో కానీ ఇవ్వబడును. కంపైలర్ అంటే ఒక డాష్. కంపైలర్ అనేది సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ అనగా ఒక టాస్క్ను కంప్లీట్ చేయడానికి కావలసిన సెట్ ఆఫ్ కోడ్ను కానీ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ను సాఫ్ట్వేర్ అంటారు. కంపైలర్ యొక్క ముఖ్యమైన విధులు. కంపైలర్ యొక్క ముఖ్యమైన విధి ఏమనగా, కంపైలర్ అనే సాఫ్ట్వేర్ ద్వారా ప్రోగ్రాంలో వచ్చే ఎర్రర్స్ను ఐడెంటిఫై చేయవచ్చు. కంపైలర్ అనే సాఫ్ట్వేర్ ద్వారా హై లెవెల్ లాంగ్వేజ్లో ఉన్న ప్రోగ్రామ్ను మిషన్ లెవెల్ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేయవచ్చు. హై లెవెల్ లాంగ్వేజ్ అనగా నార్మల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కోడ్ను హై లెవెల్ లాంగ్వేజ్ కోడ్ అంటారు. మిషన్ లెవెల్ లాంగ్వేజ్ అనగా బైనరీ కోడ్. బైనరీ కోడ్ అనగా జీరోస్ అండ్ వన్స్ను బైనరీ కోడ్ అంటారు. సో కంపైలర్ యొక్క ముఖ్యమైన విధి ఏమనగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్న కోడ్ను బైనరీ కోడ్లోకి కన్వర్ట్ చేస్తుంది. కంపైలర్ అనేది ఒక సాఫ్ట్వేరు. లాగిన్ పేరు మరియు పాస్వర్డ్ యొక్క ధృవీకరణ డాష్ కోసం ఉపయోగిస్తారు. లాగిన్ పేరు అనగా యూజర్ నేమ్, పాస్వర్డ్ను యూజర్ నేమ్ను పాస్వర్డ్ను వినియోగదారుని ప్రమాణీకరించడం కోసం ఉపయోగిస్తారు. జవాబు ఏ. యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ద్వారా యూజర్ను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. జవాబు ఏ. ప్రాజెక్ట్ లూస్ అనేది అధిక ఎత్తులో ఉన్న హీలియం నిండిన బెలూన్లను ఉపయోగించి గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ సదుపాయం కల్పించడానికి డాష్ చేసిన సెర్చ్ ఇంజిన్ ప్రాజెక్ట్ ఏమిటి? గూగుల్ సెర్చ్ ఇంజిన్ వారు ప్రాజెక్ట్ లూస్ అనే దాన్ని చేపట్టారు. ఈ ప్రాజెక్ట్ లూస్ అనే దాని ద్వారా హీలియం నిండిన బెలూన్లను ఉపయోగించి ఇంటర్నెట్ సదుపాయంను గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాలకు అందజేస్తారు. Answer A Google. Google search engine project is Project Luce.
కంప్యూటర్ స్టోరేజ్కి సంబంధించిన ర్యామ్ పూర్తి నామం ఏమిటి? ర్యామ్ అనగా ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. ర్యామ్ అనేది ఒక స్టోరేజ్. ర్యామ్ ద్వారా డేటాను స్టోర్ చేసుకుంటాము. ర్యామ్ అనేది వాలటైల్ స్టోరేజ్. వాలటైల్ అనగా కంప్యూటర్ను స్విచ్ ఆఫ్ చేసినప్పుడు లేకపోతే పవర్ వెళ్ళిపోయినప్పుడు స్టోరేజ్ నుంచి డేటా మొత్తం ఎరేజ్ అయిపోతుంది. ర్యామ్ అనేది volatile, it is a temporary storage. RAM అనగా random access memory. Answer A. Computer సైన్స్లో సిపియు పూర్తి నామం ఏమిటి? కంప్యూటర్కు ముఖ్యంగా మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి ఇన్పుట్ డివైస్, రెండవది సిపియు, మూడవది అవుట్పుట్ డివైస్. సిపియు అనగా central processing unit. Answer B. సిపియులో ముఖ్యంగా త్రీ పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఏఎల్యు. ఏఎల్యు అనగా అర్థమెటిక్ లాజికల్ యూనిట్. రెండవ విభాగము కంట్రోల్ యూనిట్. మూడవ విభాగము మెమరీ యూనిట్. సిపియు అనగా central processing unit. Answer B. కంప్యూటర్లో ఏ పాయింటింగ్ డివైస్ దాని సహాయక ఉపరితలానికి సంబంధించి ద్విమితీయ కదలికను గుర్తించడానికి పనిచేస్తుంది? Answer C mouse. Mouse ద్వారా కంప్యూటర్లో డేటాను సెలెక్ట్ చేసుకోవచ్చు. కంప్యూటర్లో ఉన్న కర్సర్ పాయింట్ను అడ్జస్ట్ చేయడానికి మౌస్ అనే డివైస్ను ఉపయోగిస్తారు. Answer C mouse. Unix operating system యొక్క ట్రెండ్ మార్క్ ఏమిటి? యూనిక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ను నైన్టీన్ సిక్స్టీస్లో డెన్నిస్ రిచీ మరియు can Thomson అనే శాస్త్రవేత్తలు బెల్ ల్యాబొరేటరీస్లో డెవలప్ చేశారు. ఆపరేటింగ్ సిస్టమ్ అనగా set of code. Operating system అనేది యూజర్కు కంప్యూటర్కు మధ్యవర్తిగా వ్యవహరిస్తుంది. యూనిక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ యొక్క trend mark option B Bell Laboratories.
కింది వాటిలో ఏది వర్డ్ ప్రాసెసర్కు ఒక ఉదాహరణ కాదు? Option A I B M Lotus Symphony. I B M Lotus Symphony అనేది ఒక వర్డ్ ప్రాసెసరు. వర్డ్ ప్రాసెసర్ అనగా టెక్స్ట్ను ఫార్మేటింగ్ చేసే ఒక ఎడిటర్ను వర్డ్ ప్రాసెసర్ అంటారు. మైక్రోసాఫ్ట్ వర్డ్ అనేది కూడా వర్డ్ ప్రాసెసర్. గూగుల్ డాక్స్ అనేది కూడా online word processor. Microsoft Excel అనేది వర్డ్ ప్రాసెసర్ కాదు. మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అనేది స్ప్రెడ్షీట్ ప్రోగ్రాము. దీని ద్వారా డేటాను టేబుల్ ఫార్మేట్లో స్టోర్ చేసుకుంటాము. మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అనేది వర్డ్ ప్రాసెసర్కు ఒక ఉదాహరణ కాదు. కింది వాటిలో ఏది వర్డ్ ప్రాసెసర్కు ఉదాహరణ కాదు అనే జవాబుకు answer D Microsoft Excel. Operating system hard disk నుండి మెయిన్ మెమరీకి లోడ్ అయినప్పుడు చేసే ప్రక్రియను డాష్ అంటారు. జవాబు ఏ బూటింగ్. బూటింగ్ అనగా కంప్యూటర్ను స్టార్ట్ చేసే విధానంను బూటింగ్ అంటారు. బూటింగ్ అనగా హార్డ్ డిస్క్లో ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ను కంప్యూటర్ యొక్క మెయిన్ మెమరీలోకి తీసుకువచ్చే ప్రాసెస్ను బూటింగ్ అంటారు. బూటింగ్ ద్వారానే హార్డ్ డిస్క్లో ఉన్న ఆపరేటింగ్ సిస్టము కంప్యూటర్ యొక్క మెయిన్ మెమరీలోకి లోడ్ అవుతుంది. Answer A booting. కింది వాటిలో ఏది ప్రారంభ కంప్యూటర్ కాదు? Answer C ENIAC. ENIAC అనగా electronic numerical integrator and computer. ENIAC అనగా electronic numerical integrator and computer. Leo అనగా లియాన్స్ ఎలక్ట్రానిక్ ఆఫీస్. ఇది ఒక first commercial business application computer. Atlas అనే computer first super computer. Linac అనేది ల్యాబొరేటరీ ఇన్స్ట్రుమెంట్ కంప్యూటర్. ఇది ఒక ఫస్ట్ మినీ కంప్యూటర్. కింది వాటిలో ఏది ప్రారంభ కంప్యూటర్ కాదు అనగా జవాబు సి ఇనియాక్. ఎంఐసిఆర్ యొక్క పూర్తి నామం ఏమిటి? ఎంఐసిఆర్ అనగా మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజేషన్.
జవాబు B magnetic ink character recognition ద్వారా క్యారెక్టర్స్ను ఐడెంటిఫై చేయవచ్చు. మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజేషన్ను బ్యాంకులో చెక్ యొక్క నెంబర్స్ను ఐడెంటిఫై చేయడం కోసం యూజ్ చేస్తారు. మెమరీ సైజ్ మరియు పనితీరు ఆధారంగా ఏ రకమైన కంప్యూటర్ను బిగ్ ఐరన్ అని పిలుస్తారు? మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ను బిగ్ ఐరన్ అని పిలుస్తారు. మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ను నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో మార్క్ రిచర్డ్స్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో అభివృద్ధి చెందిన మొదటి సెర్చ్ ఇంజిన్ పేరేమి? సెర్చ్ ఇంజిన్ అనగా వెబ్ అప్లికేషన్. ఈ వెబ్ అప్లికేషన్ ద్వారా మనకు కావలసిన డేటాను మనము పొందవచ్చు. ఆర్చీ అనే సెర్చ్ ఇంజిన్ను పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో మొదట కనుగొన్నారు. మొదట కనుగొన్న సెర్చ్ ఇంజిన్ పేరు ఆర్చీ. ఆర్చీ అనే పదంను ఆర్కైవ్డ్ అనే పదం నుంచి తీసుకున్నారు. ఆర్కైవ్డ్ అనగా పురాతనమైనది. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో అభివృద్ధి చెందిన మొదటి సెర్చ్ ఇంజిన్ పేరు ఆర్చీ. ఇంగ్లీష్లో ప్రొనౌన్సియేషన్ దీనికి ఆర్కైవ్. ఒక కంప్యూటర్లో ఇప్పటికే ఉన్న ఫైల్ యొక్క పేరు మార్చడానికి మరియు అదే సమయంలో వేరే స్థానంలో సేవ్ చేయడానికి ఈ కింది ఎంపికలలో ఏది ఉపయోగించబడుతుంది? ఫైల్లో న్యూ డాక్యుమెంట్ను ఓపెన్ చేయడం కోసం న్యూ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుంటాము. ఫైల్లో ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్ను ఓపెన్ చేయడం కోసం ఓపెన్ యూజ్ చేస్తాము. ఫైల్లో డాక్యుమెంట్ను సేవ్ చేయడం కోసం సేవ్ యూజ్ చేస్తాము. ఆల్రెడీ సేవ్ చేసిన డాక్యుమెంట్ను వేరే నేమ్ మార్చడం కోసం సేవ్ యాజ్ అనే ఆప్షన్ యూజ్ చేస్తాము. ఫైల్లో డేటాను ప్రింట్ చేయడం కోసం ప్రింట్ అనే ఆప్షన్ యూజ్ చేస్తాము. సో ఫైల్లో ఉన్న డేటాను రీనేమ్ చేయడం కోసం సేవ్ యాజ్ అనే ఆప్షన్ను యూజ్ చేస్తాము. జవాబు డి సేవ్ యాజ్.
వీటిలో ఏది ఆపరేటింగ్ సిస్టమ్ కాదు? Option A యూబీయుఎన్టియు. యూబీయుఎన్టియు అనగా ఒక open source Debian based Linux distribution operating system. U B U N T U యొక్క ప్రొనౌన్సియేషన్ ఓ బూన్ టు. యూబీయుఎన్టియు అనేది operating system. Option B D O S. D O S అనగా డిస్క్ ఆపరేటింగ్ సిస్టము. ఇది ఒక రకమైన operating system. Option D Mac O S X. Mac O S X అనగా Mac O S version X. Mac O S X అనే ఆపరేటింగ్ సిస్టమ్ను యాపిల్స్ మెషంటోస్ కంప్యూటర్స్ వారు డెవలప్ చేశారు. మ్యాక్ ఓఎస్ ఎక్స్ అనేది operating system. Option A operating సిస్టమే, option B operating సిస్టమే, option D అనేది కూడా ఆపరేటింగ్ సిస్టమే. వీటిలో ఏది ఆపరేటింగ్ సిస్టమ్ కాదు అనగా సి. ఆన్సర్ సి అనేది ఆపరేటింగ్ సిస్టమ్ కాదు. బేసిక్ అనగా beginners all purpose symbolic instruction code. Beginners all purpose symbolic instruction code. BASIC అనేది ఒక లాంగ్వేజ్. దీని ద్వారా ప్రోగ్రామ్స్ను రాస్తారు. ప్రోగ్రామ్ ద్వారా ఒక పర్టిక్యులర్ టాస్క్ను పర్ఫామ్ చేస్తారు. ప్రోగ్రామ్ అనగా సెట్ ఆఫ్ కోడ్. కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఒక ఎర్రర్ లోపాన్ని డాష్ అంటారు. ప్రోగ్రామింగ్ అనగా ప్రోగ్రామ్ను రాసే ప్రక్రియను ప్రోగ్రామింగ్ అంటారు. ప్రోగ్రామ్ అనగా సెట్ ఆఫ్ కోడ్. ప్రోగ్రామ్ను రాసే ప్రక్రియను ప్రోగ్రామింగ్ అంటారు. ప్రోగ్రామింగ్లో వచ్చే ఎర్రర్స్ను బగ్స్ అంటారు. Answer A bug. I B M seven zero one, I B M seven zero two, I B M six fifty డాష్కి ఉదాహరణలు. ఐబిఎం అనగా International Business Machines Corporation. I B M version seven zero one, I B M version seven zero two, I B M version six ఫిఫ్టీవి మొదటి తరం కంప్యూటర్కి ఉదాహరణలు. జవాబు ఏ మొదటి తరం కంప్యూటర్లు. కంప్యూటర్లోని ప్రోగ్రాములను డాష్ అంటారు. ప్రోగ్రామ్ అనగా set of code or set of instructions. Program ద్వారా ఒక ఆపరేషన్ కానీ ఒక టాస్క్ను కానీ పర్ఫామ్ చేస్తాము. సెట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ను అనగా ప్రోగ్రాముల యొక్క కలయికను సాఫ్ట్వేర్ అంటారు. సెట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ను సాఫ్ట్వేర్ అంటారు.
కింది వాటిలో దేనిని కంప్యూటర్ యొక్క మెయిన్ మెమరీ అని కూడా పిలుస్తారు? ర్యామ్. ర్యామ్ అనగా random access memory. Option A correct answer. RAM అనేది వాల్టైల్ మెమరీ. వాల్టైల్ మెమరీ అనగా దీని ద్వారా డేటాను టెంపరీగా స్టోర్ చేస్తాము. సిస్టమ్ ఆఫ్ అయినప్పుడు కానీ పవర్ పోయినప్పుడు కానీ డేటా అంతా లాస్ అవుతుంది. కమ్యూనికేషన్ సిస్టంలో కంప్యూటర్ను కనెక్ట్ చేసే విధానాన్ని ఏమి అంటారు? కంప్యూటర్ను ఇంకొక కంప్యూటర్తో అనుసంధానం చేసే విధానంను నెట్వర్కింగ్ అంటారు. నెట్వర్కింగ్ ద్వారా ఒక కంప్యూటర్ ఇంకొక కంప్యూటర్కు సమాచారాన్ని అందజేస్తుంది. కమ్యూనికేషన్ సిస్టంలో కంప్యూటర్ను కనెక్ట్ చేసే విధానాన్ని నెట్వర్కింగ్ అంటారు. హ్యాకర్ అనే పదము మొదటిగా ఈ క్రింది వాటిలో దేనితో సంబంధం కలిగి ఉంది? హ్యాకర్ అనేవారు పర్సన్స్, నాలెడ్జబుల్ పర్సన్స్, ప్రొఫెషనల్ పర్సన్స్ను, ఎథికల్ పర్సన్స్ను హ్యాకర్స్ అంటారు. హ్యాకరు డేటాను డ్యామేజ్ చేయడు. హ్యాకర్ ద్వారా సంక్లిష్ట కంప్యూటర్ సమస్యలు పరిష్కారం జరుగుతాయి. క్రాకర్ అనగా అన్ఎథికల్ పర్సన్ను, నైతిక విలువలు లేని పర్సన్ను క్రాకర్ అంటారు. క్రాకర్ ద్వారా డేటా డిలీట్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. క్రాకరు ఇల్లీగల్ టాస్క్స్ పర్ఫామ్ చేస్తారు. హ్యాకర్ అనే పదం మొదటిగా ఈ క్రింది వాటిలో దేనితో సంబంధం కలిగి ఉంది అనగా ఆన్సరు సి, హ్యాకర్ ద్వారా సంక్లిష్ట కంప్యూటర్ సమస్యలు పరిష్కారం జరుగుతాయి. హ్యాకర్ అనేవారు కంప్యూటర్ నిపుణులు. Answer C. ఒక కంప్యూటర్ సిస్టంలో నోట్ప్యాడ్ ఫైల్ ఎక్స్టెన్షన్ అంటే ఏమిటి? నోట్ప్యాడ్ అనగా ప్రోగ్రామ్ను రాసుకోవడానికి యూజ్ చేసే ఒక ఎడిటర్ను నోట్ప్యాడ్ అంటారు. నోట్ప్యాడ్లో రాసే ఫైల్ ఎక్స్టెన్షన్ను డాట్ టిఎక్స్టీ అంటారు. Dot T X T means text extension. Option C is correct answer.